వేసవిలో వేసవి దాహార్తిని తీర్చుకోవడానికి చాలామంది శీతల పానీయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అందులో ప్రధానంగా పుచ్చను కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే దానిలో అనేక లవణాలు, పోషక విలువలు ఉంటాయి కాబట్టి పుచ్చను కూడా ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. ఈ పుచ్చ సాగును ఏ విధంగా చేపట్టాలి, సాగులో ఎలాంటి మెలకువలు పాటిస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు, నాణ్యమైన దిగుబడులు తీసుకోవచ్చు, అదేవిధంగా మరి పుచ్చను ఎటువంటి నేలల్లో సాగు చేసుకోవాలి, ఇందులో వచ్చేటువంటి చీడపీడలు ఏ విధంగా నివారించుకోవాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి ఒంగోలు ఉద్యాన శాఖ అధికారి Dr D ప్రత్యూష గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ముఖ్యంగా ఈ వేసవి అనగానే చాలా వరకు కూడా శీతల పానీయాల మీద జనాలంతా కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు శీతల పానీయాలు. ఇట్లాంటి పరిస్థితుల్లో పుచ్చను కూడా ఎక్కువగా తీసుకుంటుంటారు. ఇంతటి ప్రాధాన్యత ఉన్నటువంటి ఈ పుచ్చను ఏ విధంగా సాగు చేసుకోవాలి, పుచ్చ సాగులో ఎలాంటి మెలకువలు పాటిస్తే మంచి దిగుబడులు తీసుకునేదానికి అవకాశం ఉందంటారు?
మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ హెక్టార్లో సాగు చేయటం జరుగుతుంది. మన ప్రకాశం జిల్లా చూసుకున్నట్లయితే పశ్చిమ ప్రాంతాల్లో గిద్దలూరు, ఎర్రగొండపాలెం, మార్కాపురం అటువంటి ప్రాంతాల్లో అధికంగా పుచ్చ సాగు అనేది చేయడం జరుగుతూ ఉంది. ఈ పుచ్చలో విటమిన్ ఏ మరియు విటమిన్ సి ఉండటం వలన దాహాన్ని తీర్చే గుణం కలిగి ఉంటుంది. అధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాల్లో ఇవి బాగా పెరుగుతాయి. అదేవిధంగా ఎక్కువ ఉష్ణోగ్రత అంటే ముప్పై రెండు సెల్సియస్ వరకు కూడా పొడి వాతావరణంలో ఈ సాగు అనేది అనుకూలంగా ఉంటుంది. ఇసుక నేలలు, బంకమన్ను కలిగిన నేలలు, మురుగునీటి వసతితో ఉన్న నేలలు వీటి సాగుకు అనుకూలము. అలాగే మనము ఉదజని సూచిక చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఆరు పాయింట్ ఏడు ఉన్న నేలలు వీటి సాగుకు బాగా పనికొస్తాయి. అదేవిధంగా మనం విత్తే సమయం చూసుకున్నట్లయితే డిసెంబర్ మొదటి వారం నుండి కూడా ఫిబ్రవరి మొదటి వారం వరకు విత్తుకోవచ్చు. చలికాలం ఎక్కువగా ఉన్నప్పుడు గింజ సరిగ్గా మొలకెత్తదు. మొలక శాతం పెంచడానికి గోరువెచ్చని నీటిలో రెండు మూడు గంటలు విత్తనం నానబెట్టి నాటుకోవడం లేదా ప్రోట్రేస్లో కూడా మనం నారు పెంచుకోవచ్చు. మనం పుచ్చలో చూసినట్లయితే ఇక్కడ ఎక్కువగా సాగు చేసే రకాలు Supreet, Apoorva, sweet dragon, Arka Jyothi, Arka Manik, sugar baby వంటి రకాలను రైతులు ఎక్కువగా సాగు చేయడానికి మక్కువ చూపిస్తూ ఉంటారు.
మేడం, ముఖ్యంగా ఈ పుచ్చకు ఎటువంటి చీడపీడలు ఆశించేదానికి అవకాశం ఉందంటారు?
పుచ్చలో ప్రధానంగా బూడిద తెగులు కనిపిస్తుంది. ఈ బూడిద తెగులు నివారణకు కెరాథియాన్, స్కోర్, ఎర్గాన్ మందులు వాడుకోవాలి. లీటర్కు ఒక ఎంఎల్ చొప్పున కలిపి స్ప్రేయింగ్ చేసుకోవాలి. సాయంకాలం మాత్రమే స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఆలస్యం చేస్తే పంట పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి చలికాలంలో తక్కువగా నీరు పెట్టుకుంటూ ఉదయం తొమ్మిది గంటల తర్వాత వదులుట కొంతవరకు మనము ఈ తెగులను అనేది కంట్రోల్ చేసుకోవచ్చు.
అలాగే ఎండు తెగులు కూడా కనిపిస్తుంది. దీన్ని విల్ట్ అని కూడా అంటారు. స్కోర్ లేదా కర్జట్ మూడు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని స్ప్రేయింగ్ చేసుకోవాలి. వేర్లు తెల్లగా ఆరోగ్యంగా ఉండి చెట్లు కొనలు ఎండిపోయినట్లు ఉంటాయి. టెంపరేచర్ ఎక్కువగా ఉన్నా కూడా మనము ఈ ఎండు తెగుల్ని మన పొలంలో గమనించుకుంటూ ఉండొచ్చు. అదేవిధంగా ఎర్రనల్లి ఎండాకాలంలో నీళ్లు తడి తగ్గినప్పుడు బెట్ట వస్తుంది. అలాంటి బెట్ట వచ్చిన సమయంలో ఈ ఎర్రనల్లి ఎక్కువగా ఆశించే ప్రమాదం ఉంటుంది. దీనికోసం ఎబామైసిన్, సింబా, ఇంట్రిప్రిడ్ వంటి మందులను మనం వాడుకోవాల్సి ఉంటుంది. అట్లాగే పుచ్చలో మరొక ప్రధాన సమస్య పండు ఈగ. దీన్ని పండు దోమ, ఊజీ తెగులు అని కూడా అంటారు. ఈ పండు ఈగని కంట్రోల్ చేసుకోవటానికి మనము స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. కోతకు ముప్పై రోజుల ముందు పండును ఈ దోమ అనేది ఆశిస్తుంది. క్రాఫ్ట్ గార్డ్ ముప్పై నుంచి యాభై పసుపు రంగు జిగురట్టలు ఎకరా పొలంలో అమర్చుకోవాలి. అలాగే ఈ పండు దోమ రాత్రి సమయం అందు ఎక్కువగా నష్టపరుస్తుంది కాబట్టి అలాగే మనము పుచ్చలో ఈ మధ్య కాలంలో వైరస్ తెగుళ్ళను గమనించడం జరిగింది. ఎండాకాలంలో దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ వైరస్ సోకిన ఎడల కాయ మెత్తగా అవుతుంది, కాయ మీద మచ్చలు ఏర్పడతాయి, కాయ చీలిపోవటం జరుగుతుంది. రసం పీల్చు పురుగుల ద్వారా ఈ వ్యాధి అనేది వస్తుంది. ఈ రసం పీల్చు పురుగులకు వయ్యారి బొమ్మ పంట ప్రధాన కారణం. ఈ పంట ఆశించినప్పుడు వైరస్ తగ్గించడానికి సూచనలు. ఎండాకాలంలో దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వైరస్ సోకిన కాయలు మెత్తగా అవటం, కాయ మీద మచ్చలు ఏర్పడటం, చీలటం వంటివి జరుగుతుంది. ముఖ్యంగా మనము ఈ వైరస్ కలిగించే రసం పీల్చే పురుగును నివారించుకోవాలి. వయ్యారి బామ ఎక్కువగా ఉన్న పొలాలలో ఈ రసం పీల్చే పురుగు ఉధృతి ఎక్కువ అవటం వల్ల వైరస్ అనేది సోకుతుంది. పొలం చుట్టూ ఉన్నటువంటి కలుపు అనేది నివారించుకోవాలి. అలాగే పొలం చుట్టూ కూడా సజ్జలు, బంతిపూలు మొదలగు పంటలు వేయటం వల్ల ఇవి వైరస్ కలుగజేసేటువంటి రసం పీల్చే పురుగుల్ని ఆకర్షిస్తాయి. అదేవిధంగా మల్చింగ్ పేపర్ విధానం ద్వారా కూడా మనం కొంతవరకు ఈ వైరస్ని తగ్గించుకోవచ్చు. వేప మందులు ఎక్కువగా వాడుకోవాలి. మూడు వేల ఐదు వందల పీపీఎం కలిగినటువంటి మందులు వాడటం వల్ల ఉపయోగం ఉంటుంది. అట్లాగే ఈ వైరస్ను నివారించుకోవటానికి పసుపు రంగు మరియు నీలం రంగు జిగురట్టలను మనము పొలంలో ఏర్పాటు చేసుకోవాలి. ఉధృతిని బట్టి ఎకరాకు నూట యాభై వరకు కూడా మనము ఇటువంటి అట్టలు పెట్టుకోవాలి. దీని వలన త్రిప్స్, తెల్లదోమ తర్వాత ఎఫిడ్స్ మొదలగు పురుగులన్నీ కూడా ఈ కవర్లకు అంటుకుంటాయి. నాటిన పదవ రోజు నుంచే వీటిని అమర్చుకోవాలి. ఎందుకనగా పది నుంచి పదిహేను రోజుల్లో ఈ రసం పీల్చే పురుగులు ఉధృతి అనేది మొదలవుతుంది. అలాగే మనము కలుపు అనేది నివారించుకోవటం, పొలం చుట్టూ కూడా ఎక్కడా కూడా ఈ బెండ మరియు టమోటా, మిరప వంటి పంటలు లేకుండా మనం చూసుకోవాలి. ఎందుకంటే వీటి ద్వారా కూడా మనకి ఆ రసం పీల్చే పురుగు మన ప్రధాన పంట అయినటువంటి పుచ్చను ఆశిస్తుంది కాబట్టి ఈ పంటలు లేకుండా మనము చూసుకోవాలి. అలాగే స్ప్రేయింగ్ చేసే విధానంలో కూడా మనము ప్రతి పురుగు మందును మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకోవటం వలన ఈ వైరస్ని మనము తగ్గించుకోవచ్చు. అట్లాగే ఇప్పుడు మనం చూసినట్లయితే స్ప్రేయింగ్స్లో కూడా మనము చాలా వరకు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముప్పై రోజు తర్వాత మనం వాడే ప్రతి స్ప్రేయింగ్స్ కూడా పదవ రోజు నుంచి మనము స్ప్రేయింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. మొక్క నాటిన లేదా విత్తనం నాటిన పదవ రోజు నుంచి రోగర్ ఒక రెండు ఎంఎల్ లీటర్ నీటికి కలుపుకొని మనం స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే రసం పీల్చే పురుగు పురుగును మనం నివారించుకోవచ్చు. అలాగే బావిస్టిన్ రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి ఇవ్వాలి. పద్నాలుగవ రోజున మనము ఫిప్రోనిల్ లేదా ధనువిట్ మందును మనము రెండు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఎం ఫార్టీ ఫైవ్ రెండు గ్రాముల లీటర్ నీటికి కలిపి స్ప్రేయింగ్ చేసుకోవాలి. అలాగే పద్దెనిమిదవ రోజున స్కోర్ లేదా జంప్ ఒక గ్రాము లీటర్ నీటికి కలిపి స్ప్రేయింగ్ చేసుకోవాలి. అలాగే బల బలం కోసం M forty five formula four boron ఒక one point five grams litre నీటికి మనము స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇరవై ఎనిమిదవ రోజున అడ్మైర్, ఎమిస్టర్ వంటి మందులను మనము స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే ఈ పురుగును మనము కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ముప్పై రెండవ రోజున క్యూరెక్స్ అనే మందుని మనము స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. పూత ఎక్కువగా రావటానికి మరియు పూత బలంగా ఉండటానికి ఫార్ములా ఫోర్ ఐదు గ్రాముల లీటర్ నీటికి కలిపి ప్రతి వారము కూడా స్ప్రేయింగ్ చేసుకోవాల్సిందిగా సూచిస్తున్నాము.
మేడం, మరి పూత పిందె దశలో చాలా వరకు కూడా పూత రాలటం జరుగుతుంది, పిందె అయిన తర్వాత కూడా ఈ పిందె రాలటం జరుగుతుంది. ఈ పూత పిందె రాలకుండా ఉండాలంటే ముఖ్యంగా ఈ ఎండలకు కాయ నిలువున పగులుతూ ఉంటుంది, పగుళ్ళు వస్తుంటాయి. దీనివల్ల చాలా వరకు కూడా రైతు నష్టపోయేదానికి అవకాశం ఉంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఆ సమయాల్లో?
చలికాలంలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉన్నప్పుడు, నీటి తేమ ఎక్కువైనప్పుడు, మంచు పడినప్పుడు ఈ పిందె రాలిపోవటం మనం బాగా గమనిస్తూ ఉంటాము. పూత కూడా రాలిపోతూ ఉంటుంది. మనము దుక్కిలో మెగ్నీషియం సల్ఫేట్ ఒక యాభై కేజీలు వేయటం వలన వాతావరణం తట్టుకునే శక్తి వస్తుంది. నీటిని తక్కువ మోతాదులో డ్రిప్పులో వదలవలను. చలికాలంలో రెండు అడుగుల దూరంలో విత్తనం నాటడం వలన ఈ సమస్యను మనము చాలా వరకు నివారించవచ్చు.
చలికాలంలో ముప్పై తొమ్మిదవ రోజున తీగ ఎక్కువగా పెరగకుండా ఉండుటకు తీగ యొక్క చివర్లు మనము తుంచివేయాలి. లేని ఎడ్ల మనకి మొదట్లో వచ్చే కాపుకి పిందె తర్వాత పూత రాలటం జరుగుతుంది. అలాగే కాయ కూడా పగుళ్ళు వస్తూ ఉంటాయి. దానికి ఏంటంటే ప్రధానంగా బోరాన్ లోపము. కొద్దిగా కాయ పగుళ్ళు కనపడిన వెంటనే మనం నీరు తగ్గించాలి. తగ్గించి కాల్షియం క్లోరైడ్ ఒక ఐదు గ్రాములు లీటర్ నీటికి మరియు బోరాన్ ఒక రెండు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని స్ప్రేయింగ్ చేయొచ్చు. లేదంటే మనకు చమక్ ఒక రెండు గ్రాములు, బోరాన్ ఒక గ్రాము కలిపి స్ప్రేయింగ్ చేయొచ్చు. ఇలాగ స్ప్రేయింగ్ చేయటం వల్ల మనకి ఈ కాయ పగుళ్ళు అనేది మనం నివారించుకోవచ్చు. ప్రధానంగా బోరాన్ సమస్య వల్లనే మనము కాయ పగులు అనేది చూస్తుంటాము.
మేడం, మరి ముఖ్యంగా ఈ పుచ్చ అనగానే వేసవిలో వచ్చేటువంటి పంట. ఈ పంటకు నీటిని అందించాలంటే చాలా వరకు కూడా నీటి కొరత అధికంగా ఉంటుంది. ఈ నీటిని ఏ విధంగా అందించాలి? మల్చింగ్ వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయంటారు?
డ్రిప్ ఫెసిలిటీ ఉన్న ప్రతి ఒక్క రైతు కూడా మల్చింగ్ ద్వారా పుచ్చను సాగు చేసినట్లయితే అతనికి చాలా వరకు లాభాలు ఉంటాయండి. ముఖ్యంగా కలుపు బెడద అనేది ఉండదు. మనకు ఎక్కువగా కలుపుకి కూలీలను పెట్టుకుంటూ ఉంటాము, కూలీల ఖర్చు ఎక్కువ వస్తుంది. అయితే ఈ మల్చింగ్ షీట్ వేసుకోవటం వల్ల కలుపు అనేది చాలా వరకు తగ్గుతుంది. అలాగే నీరు కూడా మనము ఇరవై నుంచి నలభై శాతం వరకు ఆదా అవుతుంది. డ్రిప్ ద్వారా ఆదా అవుతుంది. ఈ షీట్ ఉండటం వల్ల కూడా చాలా వరకు ఆదా అవుతుంది. అది నలభై శాతం వరకు కూడా మనం ఆదా చేయొచ్చు. అలాగే వర్షాభావ ప్రాంతాలు అంటే వర్షం తక్కువగా పడే ప్రాంతాల్లో ఈ మల్చింగ్ షీట్ చాలా వరకు ఉపయోగం అండి. అలాగే ఈ మల్చింగ్ షీట్ సిల్వర్ కలర్లో ఉంటుంది కాబట్టి అది కాంతికి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. అలా రిఫ్లెక్ట్ అవ్వటం వల్ల చాలా వరకు ఏదైతే రసం పీల్చే పురుగులు కానీ ఇతర పురుగులు కానీ ఆ ప్లేస్కి రావు. అలాగ మనము ఈ పురుగు మందుల ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. అదేవిధంగా యూరియా, పొటాష్ ఇలాంటి మందులు కూడా మనము డ్రిప్ ద్వారా ఇచ్చినప్పుడు ఈ షీట్ ఉండటం వల్ల త్వరగా ఆవిరవ్వవు. అది కూడా మనము ఎక్కువగా ఆదా చేయొచ్చు. అలాగే పంటకాలము సుమారు ఒక పది శాతం అంటే ఒక ఆరు నుంచి పది రోజుల వరకు పెరుగుతుంది. ఈ మల్చింగ్ షీట్ వేసుకోవటం వల్ల నాణ్యమైన దిగుబడి వస్తుంది. మనము మామూలుగా సాగు చేసేదానికంటే మల్చింగ్ షీట్ వేసుకోవటం వల్ల కాయ మీద మచ్చ రావటము, కాయకు ఒకవైపు పసుపు రంగుల మచ్చ వస్తుందండి, అలాంటిది కూడా మనము తగ్గించుకోవచ్చు. చాలా వరకు తెగుళ్ళు కూడా ఏదైతే నేల ద్వారా తెగుళ్ళు వ్యాపిస్తాయో అలాంటి తెగుళ్ళు కూడా మనము తగ్గించుకోవచ్చు. అయితే రైతులు మల్చింగ్ పరిచే విధానంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే షీట్ వేసేటప్పుడు చాలా బలంగా లాగుతారు. అలా లాగటం వల్ల ఏమవుతుందంటే షీట్ అనేది చినుగుతుంది. అలా చినగకుండా వాళ్ళు ఒక మెషిన్ తోటి ఆ షీట్ అనేది వేసుకోవాలి. మల్చ్ లేయింగ్ మిషన్స్ అనేవి ఉంటున్నాయండి. మన డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఆ మల్చ్ లేయింగ్ మిషన్స్కి మనం రాయితీ అందిస్తున్నాము. ఆ షీట్ ద్వారా వేసుకున్నట్లయితే చాలా వరకు రైతుకి సులువుగా ఉంటుంది. అలాగే గాలి తక్కువగా ఉన్నప్పుడు వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ గాలి ఉన్నప్పుడు షీట్ వేసేటప్పుడు అది పక్కకు వెళ్ళిపోవటము సరిగ్గా రాదండి. గాలి వల్ల కూడా అక్కడ చిన్న చిన్న పాకెట్స్లో గాలి ఉండటం వల్ల కూడా వేరు వ్యవస్థ దెబ్బతింటుంది. కాబట్టి గాలి అనేది ఎక్కువగా ఉన్నప్పుడు షీట్ వేయకూడదు. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మల్చింగ్ రైతులకు చాలా వరకు ఉపయోగం అవుతుందండి.
మేడం, మరి ముఖ్యంగా నాణ్యమైన విత్తనాన్ని తీసుకోవాలి అంటే మన ప్రాంతంలో ఎలాంటి పుచ్చ రకాలు అందుబాటులో ఉన్నాయి? ఏ రకం వేసుకుంటే మంచి దిగుబడి తీసుకునే దానికి అవకాశం ఉంది? ముఖ్యంగా ఎరువులు కూడా ఏ విధంగా అందించాలంటారు ఈ పంట సాగులో?
మన ప్రాంతంలో ఎక్కువగా షుగర్ బేబీ, సుప్రీత్, అపూర్వ, వసుధ, డ్రాగన్ వంటి రకాలు ఎక్కువగా రైతులు వేస్తున్నారండి. అర్కా జ్యోతి, అర్కా మాణిక్ కూడా అవి ఐఐహెచ్ఆర్ వెరైటీస్ అండి. అవి కూడా మన ప్రాంతం రైతులు వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. అవి కాయలు గుండ్రంగా వచ్చి లోపల చారలతోటి ఉంటుందండి. అది ఎకరాకి ఎనభై క్వింటాల వరకు కూడా దిగుబడి వస్తుంది. కాయ వచ్చేసరికి ఆరు నుంచి ఎనిమిది కిలోల వరకు బరువు తూగుతుంది. అలాంటి రకాలు మన రైతులు ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఎకరానికి నాలుగు వందల నుంచి ఐదు వందల గ్రాముల విత్తనం అనేది అవసరమవుతుంది. మనము రెండు నుంచి రెండున్నర మీటర్ల వెడల్పుతోటి అరవై సెంటీమీటర్ల వెడల్పు గల కాలువలు చేసుకొని వాటి మీద మనము ముప్పై నుంచి యాభై సెంటీమీటర్ల ఎడంతోటి నాటుకోవాలి. త్రిభుజాకార పద్ధతిలో నాటుకోవాలండి, ఎదురెదురుగా కాకుండా. అలాగ నాటుకున్నప్పుడు మనము వాటి ఎక్కువగా గాలి వెలుతురు ఎక్కువగా ప్రసరిస్తుంది, మొక్క నాణ్యంగా పెరుగుతుంది. మనము ఎకరాకు నాలుగు నుంచి ఐదు టన్నుల వరకు బాగా మాగిన పశువుల ఎరువు వేసుకోవాలి. ముప్పై రెండు నుంచి నలభై కిలోల వరకు భాస్వరం, పదహారు నుంచి ఇరవై కిలోల వరకు పొటాష్ మరియు నలభై కిలోల నత్రజని ఇచ్చే ఎరువులు వేసుకోవాలి. అలాగే ట్రైకోడర్మా విరిడి వాడటం వల్ల చాలా వరకు కూడా మనము తెగుళ్లను కంట్రోల్ చేసుకోవచ్చండి. అదేవిధంగా ఎక్కువ పురుగు మందులు, రసాయనిక ఎరువులు వాడటం కంటే కూడా సేంద్రియ పద్ధతిలో వెళ్ళడం ద్వారా మంచి పంటను మనం తీసుకోవచ్చు. అలాగే మంచి పంటను కూడా మీరు అందించిన వారు అవుతారు.
పుచ్చ సాగులో ఎలాంటి మెలకువలు పాటించాలి, ఎరువులను ఏ విధంగా అందించుకోవాలి, నీటిని ఏ విధంగా అందిస్తే మంచి లాభాలు ఉంటాయి, మల్చింగ్ వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి ఇత్యాది అంశాల గురించి చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.